రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము చీని మరియు నిమ్మలు మనం గజ్జి తెగులు అనేది ఎలా నివారించుకోవాలి, అలాగే దీన్ని మనం citrus canker అంటారండి, కంకర వ్యాధి కూడా అంటారు. కావున దీన్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి చీని నిమ్మలు, అలాగే ఇవి రాకుండా ఈ గజ్జి తెగులు రాకోకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే వచ్చిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, మనకు మార్కెట్లో ఎటువంటి మందులు దీనికి పనిచేస్తాయి, లేకుంటే అడ్వాన్స్గా మనం ఇది ఎలా స్ప్రే చేసుకోవాలి, మొట్టమొదటిగా ఇది ఎక్కడి నుండి మనకు ఎక్కడ సంక్రమిస్తుంది, వేటి ద్వారా సంక్రమిస్తుంది, అలాగే ఇవి వచ్చిన తర్వాత మనము ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే ఇవి రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనే విషయాలపై ఈరోజు పూర్తిగా అవగాహన ఇస్తాను. Welcome to agriculture student techniques YouTube channel. ప్రతి ఒక్క రైతు సోదరుడికి ఈ వీడియోని షేర్ చేయండి. చీనీ మరియు నిమ్మ బత్తాయి తోటలో పెట్టిన ప్రతి రైతుకి ఈ వీడియో ఉపయోగపడుతుందండి. ప్రస్తుతం నవంబర్ సీజన్ స్టార్ట్ అయింది. అక్కడక్కడ వర్షపు జల్లులు పడుతున్నాయి. కావున గజ్జి తెగులు అనేది ఎక్కువగా సంక్రమిస్తుంది. చాలామంది రైతులు నాకు ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు, గజ్జి తెగులు మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి సార్, మాకు ఎక్కువగా వచ్చింది, దీన్ని ఎలా నిర్మూలించాలి, అలాగే అడ్వాన్స్గా ఏమేమి మందులు స్ప్రే చేసుకోవాలి, వచ్చిన తర్వాత మనము ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, వచ్చిన తర్వాత మనం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే సంక్రమించుకోకుండా మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది కూడా ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా టాపిక్లోకి వెళ్ళిపోదాం. గజ్జి తెగులు మనం గమనించినట్లయితే బత్తాయి నిమ్మలో మన గజ్జి తెగులు అనేది మనకు citrus canker అంటారండి. ఈ గజ్జి తెగులు అనేది మొట్టమొదటిగా మనకు కాయలు తర్వాత ఆకుల మీద వస్తుందండి. మొట్టమొదటిగా ఇది ఆకుల మీద మొట్టమొదటిగా దీని ప్రభావం చూపుతుంది. అంటే మనకు చూసినట్లయితే ఫస్ట్ గోధుమ కలర్ మచ్చలు కనబడతాయండి. ఆ మచ్చలు ఏర్పడి ఆ తన తర్వాత ఆకులు కూడా దానికి ఆ మచ్చలు ఏర్పడిన తర్వాత మనకు పసుపు కలర్లోకి మారిపోతాయి ఆ మచ్చలు కూడా. అలాగే ఆ మచ్చలు పడిన దానికి మనకు హోల్స్ కూడా అంటే బక్కలు కూడా ఏర్పడతాయండి ఈ గజ్జి తెగులకి. కావున అలాగే మీరు గమనించినట్లయితే ఇవి ఆకుల్లో కూడా మనకు ఆకులు ముట్టుకున్నట్లు గరుగ్ గరుగ్గా బుడబులు బుడబులు ఉంటుందండి ఈ మనం గజ్జి తెగులు కూడా. అలాగే ఇవి మొట్టమొదటిగా ఆకులకు వస్తాయండి, తర్వాత కాయలకు వస్తాయి. ఈ కాయలకు వచ్చిన తర్వాత కాయలు అనేటివి మనకు పెద్ద జామకాయ సైజు ఉన్నప్పుడు మనకు జామకాయ సైజు ఉన్నప్పుడు మనకు వస్తుందండి. ముఖ్యంగా గమనించినట్లయితే ఈ సైజు కానీ ఇంతకంటే కొద్దిగా తక్కువ సైజు కానీ పెద్ద నిమ్మకాయ సైజు ఉన్నా కూడా మన గజ్జి తెగులు సంక్రమించడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున ఈ గజ్జి తెగులు మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలని గమనించినట్లయితే మొట్టమొదటిగా ఈ గజ్జి తెగులు అనేది దీనికి దీని కారకం వచ్చి జాంతోమోనాస్ సిట్రి అనే ఒక ఫంగస్ వల్ల ఓ బ్యాక్టీరియా ద్వారా ఇది మనకు సంక్రమిస్తుందండి తోటలో. ఇది ఒకసారి సంక్రమించిందంటే మన తోటలో పోదండి. కావున అడ్వాన్స్గానే ప్రతి రైతు సోదరుడు మనకు పంట ఉన్ని లేకపోని బ్లైటాక్స్ కాపర్ బేసిక్ మందులు కాపర్ హైడ్రాక్సైడ్ కానీ, అలాగే copper hydroxide fifty three percent fifty three point eight percent కానీ, అలాగే కాపర్ హైడ్రాక్సైడ్ మనకు forty six point one percent కానీ మనం స్ప్రే చేసుకోవాలి. బ్లైటాక్స్ అనేది దొరుకుతుందండి మన మార్కెట్లో. బ్లైటాక్స్ను మనం పంట లేకున్నప్పుడు కూడా మనము మొక్కలు బాగా తడిచే విధంగా, పాదులు బాగా తడిచే విధంగా ఈ స్ప్రే చేసుకోవాలి. దీనికి అనువైన వాతావరణం వచ్చి వర్షాలు పడడం, అలాగే తెల్లవారుజామున మంచు కురిసే టైంలో ఈ గజ్జి తెగులు ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. కావున కాయల మీద నీళ్ళు నిలబడినప్పుడు, అలాగే ఇవి ముఖ్యంగా ఎత్తు దిగువ ప్రాంతాల్లో అంటే నీళ్లు పారే తోటల్లో అంటే ఎక్కువగా జౌకు ఎత్తు అంటే అంటే అంటాం కదండి మనం, ఎక్కువగా తడి ఉండే ప్రాంతంలో ఈ జాంతోమోనాస్ సిట్రి అనే బ్యాక్టీరియా ద్వారా దీని ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. కావున దీనివల్ల మనకు ఈ గజ్జి తెగుల వల్ల పంటకు చాలా నష్టం ఉంటుందండి. మొట్టమొదటిగా ఇది ఆకులకు వస్తుంది, తర్వాత కాయలకు వస్తుంది. కాబట్టి ఈ కాయలు అనేటివి మనకు మచ్చలు ఏర్పడి ఆ కాయ అనేది మనకు పసుపు రంగులోకి మారిపోయి రాలిపోతుంది. దీనివల్ల మనకు దిగుబడి తగ్గే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్క రైతు సోదరుడు గజ్జి తెగులు అనేది ఇంకోటండి, ఏ వ్యాధినైనా కంట్రోల్ చేసుకోవచ్చు, కానీ గజ్జి తెగులు అనేది చాలా కంట్రోల్ చేసుకోలేమండి. ఎందుకంటే దీన్ని స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే దీన్ని అంతం చేయాలి, లేకుంటే ఎక్కువ ఉధృతి ఎక్కువగా ఉంటే దీన్ని మనం కంట్రోల్ చేసుకోలేము. ఎందుకంటే ఈ క్యాంకర్ అనేది చాలా డేంజరస్ వ్యాధి అండి. ఇంకోటండి, దీన్ని హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయలేము అని చెప్పలేం, కానీ ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు రాకోకుండా కాపర్ హైడ్రాక్సైడ్ కాపర్ హైడ్రాక్సైడ్ అంటే బ్లైటాక్స్ కానీ కోసైడ్ కానీ మనం దాన్ని బేసిక్గా డైటాక్సెస్ లీటర్కి one point five to two grams చొప్పున దానిలోకి యాంటీ యాంటీబయాటిక్ బ్యాక్టీరియాస్ కానీ బ్యాక్టీ లేకుంటే ప్లాంటోమైసిన్ కానీ వాల్డోమైసిన్ కానీ zero point five grams zero point five grams per litre చొప్పున కలిపేసి దాంట్లోకి గమ్ వేసుకోవాలంటే స్ప్రెడ్డరు స్ప్రెడ్డర్ కూడా మనకు లీటర్ లీటర్ నీటికి మనకు zero point seven five seven five నుండి జీరో పాయింట్ ఫైవ్ వేసుకోవచ్చు, లేకుంటే జీరో పాయింట్ సెవెన్ వేసుకోవచ్చు. కొన్ని స్ప్రెడ్డర్స్ అయితే వన్ ఎంఎల్ చొప్పున కూడా లీటర్ నీటికి వేసుకొని మొక్క బాగా తడిచే విధంగా, అలాగే మనకు బాగా మొక్క తడిచే విధంగా మనం స్ప్రే చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు రాకోకుండా ఆ గజ్జి తెగులు అనేది మనం మందు స్ప్రే చేసిన వెంటనే అది పొంగి అలాగే మనకు అక్కడే అంతం కావడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున దీనికి ముఖ్యంగా మనం గమనించినట్లయితే కింద మనకు నీరు అనేది నిలబడకూడదండి మనకు వర్షాకాల టైంలో. అలాగే కలుపు అనేది ఎక్కువగా ఉండి మన డ్రిప్లో నీళ్ళు ఇడిచిన తర్వాత నీళ్ళు మనకు భూమిలోకి ఇంకపోక మనకు ఎక్కువ తడి ఉన్నప్పుడు మనకి గజ్జి తెగులు ఎక్కువగా సంక్రమించడానికి ఆస్కారంగా ఉంటుంది. ముఖ్యంగా గమనించినట్లయితే ఈ గజ్జి తెగులు వచ్చిన కాయలు మనం ఎక్కువగా ఉన్న కాయలను తీసేసి మనం గమనించినట్లయితే గజ్జి తెగులు కాయలు ఎక్కువగా ఉన్నట్లు ఆ కాయలన్నీ పీకేసేయాలండి. ఎందుకంటే మనం మొట్టమొదటిలో దీన్ని అంతం చేసుకోవాలా. ఈ గజ్జి తెగులు కాయలను ఎక్కువగా ఉన్న కాయలను తీసేసి అవి పసుపు కలర్ అయిపోయి ఉంటాయి కదండి, ఆ కాయలన్నీ పీకేసి మనము దూరం కాల్చివేయడం లేదా పూడ్చివేయడం కానీ జరగాలి. దూరంగా పారవేసినా కూడా ఈ జాంతోమోనాస్ సిట్రి అనే ఫంగస్ మనకు మనం అక్కడ ఏదైనా పురుగులు కానీ అక్కడ ఏదైనా జంతువులు తొక్కేసి మన తోటలోకి వచ్చినా కూడా దాని ద్వారా కూడా పక్షుల ద్వారా కూడా ఇది సంక్రమించే అవకాశం ఉంటుంది. కావున దయచేసి ఆ ద పీకేసిన కాయలు, గజ్జి తెగులు పీకేసిన కాయలు ముఖ్యంగా భూమిలో పూడ్చి చేసేయడం లేదా కాల్చివేయడం కూడా ద్వారా కూడా ఈ వ్యాధిని మనం అంతం చేసుకోవచ్చు. ఒకసారి వచ్చిందంటే దీంట్లో కంట్రోల్ చేసుకోలేమండి ఎక్కువగా. ముఖ్యంగా దీనికి వచ్చే వాతావరణం గమనించినట్లయితే చలికాలంలోనూ వర్షం కురిసే అంటే చిరుజల్లులు పడే టైంలో వాతావరణం మబ్బుగా ఉన్న ప్రాంతంలో మబ్బుగా ఉన్నప్పుడు మనకు ఈ వ్యాధిని సంక్రమించడానికి ఆస్కారంగా ఉంటుంది. అందుకేనండి నేను చెప్తున్నాను, అక్టోబర్ ఎండింగ్ నుంచి నవంబర్లో మనం ఒక మంచి ఫంగిసైడ్ మనం గమనించినట్లయితే కాపర్ బైక్స్ కాపర్ బేసిక్ కోసైడ్ కానీ, తర్వాత బ్లాక్ ట్యాక్స్ కానీ, లేకుంటే రెడామిల్ గోల్డ్ కానీ లీటర్ నీటికి టూ గ్రామ్స్ చొప్పున మనం వాడుకున్న దాంట్లోకి antibiotic zero point five M L చొప్పున ఫైవ్ గ్రామ్స్ చొప్పున దాంట్లోకి ఒక గమ్ వేసుకొని మొక్క బాగా తడిచే విధంగా, అలాగే మొదలు కూడా బాగా తడిచే విధంగా కూడా స్ప్రే చేసుకోవాలి. వచ్చిన తర్వాత రాకుండా రాకోకుండా అడ్వాన్స్గానైతే మనం మొక్క కాయలు బాగా తడిచే విధంగా స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. కావున మీకు వీడియోలో ఏదైనా మీకు తెలియని ఏదైనా ఉంటే మీకు కంపల్సరీ నాకు అడగండి. అలాగే గజ్జి తెగులు పూర్తిగా మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలని కూడా చెప్తాను. ముఖ్యంగా ఈ గజ్జి తెగులు రాకోకుండా ముఖ్యంగా అడ్వాన్స్గా నేను చెప్పాలంటే మన ఫర్టిలైజర్లోనే మనం బయాలజికల్స్ అంటే శ్రీధార కానీ, అలాగే ఇండి రూట్స్ కానీ, క్రియా ప్లస్ కానీ మనం వేసుకుంటే మన గజ్జి తెగులు తోట రాకోకుండా మనకు చాలా ఉప ఉపయోగపడతాయండి ఈ బయాలజికల్స్. ఎందుకంటే ఇవి ఇవి బ్యాక్టీరియాలు, ఫంగస్లు, అలాగే మనకు జీ బతికి ఉన్న జీవరాశులతో చేస్తాం కాబట్టి మనకు ఈ గజ్జి తెగులు మనకు రా అసలు మన తోటలోకి ఎంటర్ కాకూడదు అనుకుంటే మనం ఫర్టిలైజర్ వేసే టైంలో శ్రీధార కానీ, ఇండి రూట్స్ కానీ, క్రియా ప్లస్ ఈ మూడు వేసుకున్నట్లయితే మనకు గజ్జి తెగులు నైంటీ పర్సెంట్ రాకోకుండా మన తోటలో మనం అధిగమించవచ్చు. ఎందుకంటే ఇవి బయాలజికల్స్ ఇవి ముఖ్యంగా మనకు <clears throat> మొక్కలో వ్యాధి నిరోధక శక్తి పెంచడమే కాకుండా మనకు హానికరం చేసే బ్యాక్టీరియాలు కానీ అలాగే ఫంగస్ ద్వారా కూడా రాకోకుండా మనం పూర్తిగా నిర్మూలించగలుగుతాం. ప్రతి ఒక్క రైతు సోదరుడు తెలుసుకోవాలండి. ఈ బయాలజికల్స్ ఎరువులు మనము కలిపేసి ఎరువులు వేసే టైంలోనే క్రియా ప్లస్ కానీ, శ్రీధార కానీ, ఎండి రూట్స్ కానీ, సిట్రస్ స్పెషల్ ఇవి వేసుకోవడం వల్ల మనకు గజ్జి తెగులు హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున ఇవి మనకు ప్రీ ఎమర్జెన్సీ అంటే మనం గమనించినట్లయితే అడ్వాన్స్గానే మన తోటలోకి రాకోకూడదు అనుకుంటే నిమ్మ మరియు బత్తాయి రైతులు ఈ బయాలజికల్ ఎరువులు శ్రీధార కానీ, ఇండి రూట్స్ సిట్రస్ స్పెషల్ కానీ, అలాగే క్రియా ప్లస్ దొరుకుతుందండి. ఇవి వేసుకోవడం వల్ల మనకు చాలామంది ప్రాంతాల్లో వాడుతున్నారండి. ఈ వేసిన ఎరువులు రైతులు వేసిన రైతుల్లో ముఖ్యంగా గమనించినట్లయితే మన గజ్జి తెగులు కూడా రాకోకుండా పూర్తిగా నిర్మూలైందండి. కావున మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే మీ తోటి రైతులకు కూడా వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి విషయాలు ఎన్నో విషయాలు మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు నాతో చాట్ చేయాలనుకుంటే నా వాట్సాప్ లింక్ ఉంటుందండి యూట్యూబ్ ఛానల్లో. మీరు ఏదైనా సందేహం ఉన్నా మీరు ఫోటోలు పెట్టినట్లయితే నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు రిప్లై ఇస్తాను. అలాగే మీ తోట రైతులకు కూడా వీడియోని షేర్ చేయాలని, ఎందుకంటే ప్రస్తుతం గజ్జి తెగులతో చాలామంది బాధపడుతున్నారు నిమ్మ రైతులు అండ్ చిన్ని రైతులు. కానీ ప్రతి ఒక్క రైతు సోదరుడు తెలుసుకొని ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీ తోట రైతులు కూడా వీడియోని షేర్ చేయండి. అలాగే మీ చీనీలో కాకుండా అన్ని రకాల పంటల్లో మీకు ఎటువంటి సందేహాలున్నా మీరు కామెంట్లు అడగండి, మీకు కంపల్సరీ రిప్లై ఇస్తాను. కావున ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీ తోట రైతులు కూడా వీడియోని షేర్ చేయాలని ఎందుకు షేర్ చేయాలని ఎందుకు అనుకుంటున్నానంటే, ఎందుకంటే చాలామంది రైతులు బయట ఈ గజ్జి తెగుల గురించి నిర్లక్ష్యం చేసి తోటలు కూడా ఎత్తేసి ప్రమాదం కూడా తెచ్చుకున్నారు. కావున ఈ గజ్జి తెగులు అనేది మనం పూర్తిగా కంట్రోల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you. అలాగే మీ తోట రైతులు కూడా వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.